హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో gardening స్టార్ట్ చేయాలని ఉన్న మట్టి లే మట్టి తక్కువగా ఉంది, కుండీలు లేవు, విత్తనాలు లేవు అని ఆలోచించే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందండి. ఒకసారి చూడండి. మన దగ్గర డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, చూడండి, వాటిని పైన ఇలాగా కట్ చేసేసి కింద దాంట్లో చిన్న హోల్స్లా పెట్టుకొని వాటిలో మన దగ్గర ఉన్న మట్టి, ఎరువు అవసరం లేదండి, మీ దగ్గర మట్టి ఉంటుంది కదా, మట్టి నింపుకోండి. ఇలాగా నింపుకున్న తర్వాత వీటిలో మనం ఏం విత్తనాలు పెట్టుకోవాలంటే ఆకుకూరల విత్తనాలు అలాంటివి అయితే మనకు తొందరగా జర్మినేషన్ అవుతాయి కదా. నేనైతే కొత్తిమీర విత్తనాలు పెట్టుకున్నాను, నా దగ్గర ఉన్నాయి. మీ దగ్గర కనుక విత్తనాలు లేకపోతే మన వంటింట్లో దొరికే వాటితోనే మనం మొక్కలు ఏ విధంగా పెంచుకోవాలన్న ఒక వీడియో మన ఛానల్లో ఉంటుంది, నేను లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి, మీకు ఉపయోగపడుతుంది. నేను కొత్తిమీర విత్తనాలు వేసుకున్నాను ఈ విధంగా చూసారా. పైన కొద్దిగా మట్టి కవర్ చేసుకొని వాటర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి వర్షం ఎక్కువ పడే దగ్గర పెట్టుకోకండి, కొంచెం ఎండ తగిలే దగ్గర పెట్టుకుంటే తొందరగా జర్మినేషన్ ఉంటుంది. ఇంకొక బాటిల్ కూడా అలాగే కట్ చేసుకొని నేను పాలకూర విత్తనాలు పెట్టుకున్నాను. ఈ విధమైన పద్ధతి వల్ల ఏంటంటే మనకి మట్టి ఎక్కువ అవ్వదు, కుండీలు లేవన్న బాధ ఉండదు. ఇంట్లో దొరికే వాటితోనే మనం డబ్బులు కూడా ఖర్చు పెట్టుకోకుండా ఈ విధంగా మనం gardening స్టార్ట్ చేయొచ్చు. ఎవరికైనా చెయ్యాలి అని ఆశ ఉన్న వాళ్ళైతే ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా చేస్తారు. ఈ వీటిని కూడా ఈ విధంగా మట్టితో కవర్ చేసి ఇది వాటర్ చేసి పక్కన పెట్టుకోండి. మీకు అది ఎలా జర్మినేట్ అయిందని కూడా చూపిస్తాను. చూసారు ఎంత బాగా వస్తాయి మొలకలు. నేను ఇంకొక పెయింట్ డబ్బాలో కూడా పెట్టుకున్నాను పాలకూర విత్తనాలు. చూడండి, త్రీ డేస్ కల్లా మనకు మొలకలు వచ్చేసాయి. పా మనకు ఆకుకూరలతో కనుక స్టార్ట్ చేస్తే తొందరగా మనకి హార్వెస్ట్కి తీసుకునే అవకాశం ఉంటుంది. చూడండి, ఫైవ్ డేస్కి ఇలా ఎంత ఎంత బాగా వస్తున్నాయో. ఈ విధంగా మనం మన దగ్గర కుండీలు లేకపోయినా తక్కువ మట్టి ఉన్నా కూడా gardening స్టార్ట్ చేసుకోవచ్చు. కొంచెం కేర్ తీసుకొని మనం ఎటువంటి ఫెర్టిలైజర్స్ కానీ ఎరువులు కానీ ఏమి ఇవ్వవసరం లేదండి. మన దగ్గర మన కిచెన్లో దొరికే వాటితోనే, మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం హ్యాపీగా gardening స్టార్ట్ చేయొచ్చు. చూడండి, కొత్తిమీర పాలకూర ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీ దగ్గర ఉన్న వాటితోనే ఇలా gardening స్టార్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీద మీ అభిప్రాయం చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి హార్వెస్ట్లు మన ఛానల్ నుంచి వస్తాయి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి మన ఛానల్కి. Thank you for watching.